హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది ఫుల్ వీడియో పెట్టేసి. నిన్నైతే షార్ట్ ఒకటి పెట్టాను, అది అందరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. ఇంతకీ మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పేసేయండి. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏమేం చేశాను అనేది ఈ వీడియోలో వస్తుంది. పొద్దున్నే ఇంకా లేవగానే ఇల్లంతా ఊడ్చేసేసుకొని ఫస్ట్ అయితే పిల్లలకి స్కూల్ ఉంది కదండి, వాళ్ళకైతే ఇడ్లీ పెట్టేశాను. వాళ్ళకి ఆఫ్టర్నూన్ వరకే స్కూలు, సో లంచ్ చేసే పని లేదు, అందుకని ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఇడ్లీలోకి చట్నీ ఏమో వేరుశనగ గుళ్ళు వేపిన శనగపప్పు కలిపి పచ్చడి చేశాను, చట్నీ చేశానండి. అది ముందు రోజే చేసి పెట్టేసుకున్నాను. ఇంకా గట్టి చట్నీ కొంచెం తీసి పక్క రోజుకి విడిగా పెట్టుకున్నాను. అదైతే ఈరోజు పోపు వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేశాను. చాలా లేట్గా జరిగిందండి డే అనేది, ఎందుకంటే ఎటు బాక్స్ లేదని కొంచెం లేట్గా లేసాను, సో అందుకే లేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ చట్నీలోకి అయితే పోపు వేసేసుకుంటున్నాను. అందరూ బిగ్ బాస్ చూస్తున్నారా? 9th season. నేనైతే ఎప్పుడు చూడలేదండి. ఎప్పుడైనా ఇన్స్టాగ్రామ్లో స్పాయిలర్స్ వస్తాయి కదా, అవి మాత్రమే చూస్తాను. ఎప్పుడు ఎవరికి కూడా ఓటు వేసిందే లేదు. ఈసారి అయితే చూస్తున్నాను, ఎందుకంటే తనుజ గౌడ ఉన్నారు కదా, తన కోసము. చాలా బాగుంటుందండి, కానీ రోజు చూడట్లేదు. అప్పుడప్పుడు నాకు ఇప్పుడు టైం దొరికితే అప్పుడు అనమాట. కొంచెం కొంచెం బిట్లు బిట్లుగా చూస్తున్నాను హాట్స్టార్లో. సో ఇక్కడైతే పోపు వేసేసుకున్నాను కదండి. ఇంకైతే ఇడ్లీ కూడా ఉడికినాయి. ఈరోజైతే నేను పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. సో దానికోసం పప్పు అయితే నానపెట్టేసుకున్నాను ముందే, సరిపడా నీళ్లు పోసేసుకొని ఒక 2 అవర్స్ 3 అవర్స్ అలా నానింది వండుకోవాలంటారు కదా, సో అందుకని నానపెట్టుకున్నాను. ఒకవేళ ఎర్లీగా చేయాలి అనుకుంటే ముందు రోజు నానేసుకుంటాను, రాత్రి పడుకునే ముందు. అండ్ ఇక పప్పు నానపెట్టేశాను కదండి. ఇంకా బయటికి వచ్చి ముగ్గది పెట్టేసుకుంటున్నాను. కొంచెం తెల్లారిన తర్వాతే తీసానండి తలుపు, ఎందుకంటే కొంచెం దోమలు ఎక్కువైపోతున్నాయి అందుకని. ఇంకైతే పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి, అందరికీ జరుగుతున్నాయి కదా. సో మా పిల్లల్ని అయితే మార్నింగ్ టైంలో చదివిస్తాను, ఈవినింగ్ చదివించిందే కాక. సో అది కూడా చదివించుకుంటూ ఇంక ఈ పనులు చేసుకుంటున్నాను. నా డే ఇంకా స్టార్ట్ అయిందండి. చియా సీడ్స్ రాత్రి నానేసుకొని మార్నింగ్ తాగుతున్నాను. మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, ఎందుకంటే ముందు నుంచి చూపిస్తున్నాను కదా. ఆ గ్లాసుడు తాగుతాను. ఇంకా పిల్లలకి కొన్ని డౌట్లు ఉంటే అవి చెప్పేసేసి పంపించాను అనమాట స్కూల్కి. మా వాళ్ళు ఏంటో ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళే ముందు అన్నీ చెప్తారనమాట. సో నేను ఏంటంటే అవి రాసి పంపించాను. కొంచెం తెలుగులో డౌట్ ఉందంటేను. ముందు 2 డేస్ ఇంట్లోనే ఉన్నారు, అప్పుడేం అడగలేదు, ఇప్పుడు అడిగారు. ఇంక ఇదంతా అయ్యేసరికి ఇడ్లీ కూడా ఉడికినాయి. ఇంకా పిల్లలు స్నానం చేసి వచ్చారు, ఇంకా వాళ్ళకి ఇడ్లీ కూడా పెట్టేశాను అనమాట. ఇప్పుడు 8కి బస్సు వస్తుందంటే నేను 7:30 కల్లా పిల్లల్ని రెడీ చేసి పెట్టేస్తానండి, ఒక అరగంట ముందే అనమాట. సో ఇదంతా అయ్యింది. ఇంకా పిల్లలు అయితే బయట కూర్చున్నారు, వ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నారు.
నేనైతే ఇల్లంతా ఒక్కసారి మాప్ పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ ఒకసారి ఊడ్చేసాను కదా, ఇప్పుడైతే మాప్ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రైడే రోజు మేము నాన్ వెజ్ తిన్నాము, ఇల్లంతా ఇంకా ఉంటుంది కదా పూజ చేసుకోవాలని చెప్పేసి మాప్ పెట్టేసుకొని, ఇంకా చిన్న గిన్నెలు, టిఫిన్వి గిన్నెలు ఉంటాయి కదా, అదేంటో ఇడ్లీ పెట్టిన రోజు ఎక్కువ ఉంటాయి గిన్నెలు, ఇడ్లీవి కూడా అవి కూడా చేసేసుకొని ఇంకా స్నానం చేసేసి వచ్చి ఇంకా పూజ చేసుకున్నానండి. సాటర్డే మాత్రం నేను అస్సలు
అస్సలు మానను. అందులో ఆ రోజు మాస శివరాత్రి, తర్వాత రోజు అమావాస్య కదా, కొంచెం స్పెషల్గా చేసుకుందామని కొంచెం అష్టోత్తరాలు, గోవిందనామాలు ఇవన్నీ చదువుకున్నాను అనమాట. నాకు ఈ పదంతా అయ్యేసరికి 10:30 అయ్యిందండి. ఇంక ఇప్పుడైతే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఏముందిలే, పప్పే కదా, తొందరగా అయిపోతుంది. కుక్కర్ పెట్టేసి పోపు వేయడమే కదా, సో నిదానంగా చేసుకోవచ్చు అని చేసుకున్నాను. పిల్లలైతే 1 గంటకి అలా వస్తారండి. సో ముందు చేసి పెట్టేసుకుంటే వాళ్ళు వచ్చిన వెంటనే ఇంకా పెట్టేయచ్చు అన్నం అది అని చెప్పి.
యాక్చువల్గా సాటర్డే రోజు full vlog morning to night చేద్దామని చెప్పేసి అలా స్టార్ట్ చేశానండి. ఏమిటో 12 దాకా అయితే షూట్ చేశాను. ఆ తర్వాత పిల్లలు 1 o'clock వచ్చారు. ఇంకా దాని తర్వాత షూట్ చేయడం మర్చిపోయాను. ఇంకా ఈవినింగ్ అయితే సినిమాకి వెళ్ళామండి, మిరాయి సినిమాకి. ఎగ్జామ్స్ అప్పుడే వచ్చినాయి కదా, అప్పుడు తీసుకువెళ్ళలేదు. మేమైతే చాలా తక్కువ వెళ్తాం థియేటర్లకి, చాలా అంటే చాలా తక్కువ, వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు మేము వెళ్ళిన సినిమాలు. అందులోనూ కొంచెం స్పిరిచువాలిటీ ఉన్న సినిమాలకి పిల్లల్ని తీసుకొని వెళ్తామన్నమాట. ఇంకా మేమైతే చూడం ఇంకంతకన్నా. ఇంట్లో వేసినవి మాత్రం ఓటీటీలో వచ్చినప్పుడు చూస్తూ ఉంటాము.
సినిమా అయితే
చాలా బాగుందండి, అందరు చూడాల్సిన సినిమా. కాకపోతే మేము కొంచెం లేటుగా వెళ్ళాము, పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల. లేటుగా వెళ్ళినా సరే సినిమా అయితే ముందు నుంచి నేను ఇన్స్టాగ్రామ్లో స్పాయిలర్స్ అయితే చూస్తున్నాను. సో కొంచెం కొంచెం అర్థమయ్యింది. చూశాక అబ్బా ఇదేనా ఉంది అనిపించింది. అందుకే అండి స్పాయిలర్స్ అస్సలు చూడకూడదని చెప్పేది. అదే కాదు, లిటిల్ హార్ట్స్ మూవీ కానీ ఇవన్నీ కూడా స్పాయిలర్స్లోనే ఎక్కువ చూసేసాము. మీరు ఎంతవరకు ఇది కరెక్ట్ అనుకుంటున్నారో నాకు కామెంట్లో చెప్పేసేయండి.
ఇలా స్పాయిలర్స్ చూడడం వేయడం అనేది ఇన్స్టాగ్రామ్లో అది నిజమే కరెక్ట్ అంటారా కాదా నాకు కామెంట్లో చెప్పేసేయండి. సినిమా నుంచి వచ్చేసరికి 8 అయ్యిందండి. ఇంకా మా సైడు అమ్మవారిని పెడతారండి నవరాత్రుల్లో. సో దుర్గమ్మ వచ్చేసింది. ఈ నవరాత్రుల్లో వీలైతే అక్కడికి వెళ్ళినప్పుడు పూజలు అవి నేను వీడియోలు తీసి పెడతానండి. అయితే చాలా ధూమ్ధామ్గా జరిగింది. ఒక 1 అవర్ అలాగా టపాసులు కానీ అంతా కూడా చాలా బాగా జరిగింది. అదిగోండి మా దుర్గమ్మ వచ్చేసింది. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము, ఈసారి కూడా వెళ్తే మీకు వీడియోలు అయితే పెడతాను.
ఈసారి 11 రోజులు వచ్చింది కదండి దసరా నవరాత్రులు. సో నేను ప్రతిరోజు నైవేద్యం పెట్టి చేసుకోవాలనుకుంటున్నాను. ఎంతవరకు వీలవుతుందో నాకు తెలియదు, వీలైనంతవరకు చేస్తాను. అవి కూడా వీడియోస్ పెడతానండి, ఇష్టమైనట్లయితే చూడండి.
అయితే నాకు ఇక్కడ డౌట్ అండి, రోజు నైవేద్యం పెట్టేటప్పుడు తలస్నానం చేయాలా లేకపోతే మామూలుగా ఒంటి స్నానం చేసి పెట్టచ్చా అనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ రూపంలో చెప్పేసేయండి. అదొక్క డౌటే ఉంది. ఒక్కొక్కరైతే తలస్నానం చేయాలంటారు, ఒక్కొక్కళ్ళు అయితే చెయ్యకూడదు అని అంటారు, అవసరం లేదు అంటారు. ఎంతవరకు నిజమో చెప్పండి.
అంతే అండి video. Bye bye. Thank you so much for watching.